Hi hello everyone, welcome back to my channel. ఈరోజు నేను ఉల్లి కారం ఎగ్ ఫ్రై చేశాను. అండ్ ఈ కర్రీ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, చాలా సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ ఫస్ట్ నేనైతే టూ ఎగ్స్ తీసుకున్నాను. కావాలంటే మీరు ఎగ్ క్వాంటిటీ అయినా పెంచుకోవచ్చు. అండ్ ఈ టూ ఎగ్స్లో కొంచెం వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకున్నాను అనమాట. అండ్ ఈ కర్రీకి నేను రెండు మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నాను. అండ్ ఇంకా రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. మీకు కావాలంటే ఎగ్ క్వాంటిటీని బట్టి ఎక్కువ కూడా తీసుకోవచ్చు. అండ్ ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయాయి. అండ్ కొంచెం చల్లారాక వాటిని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. అండ్ పొట్టు తీసిన తర్వాత ఎగ్కి ఓన్లీ వైట్ పార్ట్ మాత్రమే కట్ కట్ చేసుకోవాలి. ఎల్లో పార్ట్ అనేది కట్ చేయకూడదు. ఎల్లో పార్ట్ అనేది కట్ చేయడం వల్ల కర్రీ చేసేటప్పుడు కొంచెం మెస్సీ మెస్సీగా అయిపోతుంది. సో ఓన్లీ వైట్ పార్ట్ మాత్రమే ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడెక్కాక కొంచెం కారం, ఉప్పు, ఇంకా చిటికెడు పసుపు వేసి అది కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న ఎగ్ పీసెస్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఎగ్ అనేది కొంచెం క్రిస్పీనెస్కి వచ్చే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్టు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు అదే ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఆనియన్స్ని ఇలా చిన్నగా చాప్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్నగా చాప్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు అదే బండిలోకి కొంచెం జీలకర్ర, ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. అందులోకి కట్ చేసుకున్న ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా వేగాలంటే కొంచెం లైట్గా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ని యాడ్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గిపోతాయి. అండ్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి half teaspoon ginger garlic paste వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర పోపులో వేయడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ అనేది కర్రీకి పట్టి కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి half teaspoon garam masala and ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ కొంచెం స్పైసీగానే ఉంటుంది. కావాలంటే మీరు స్పైస్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు మీ టేస్ట్ని బట్టి. ఇలా మసాలాలు అనేవి మాడిపోకుండా ఉండడానికి నేనైతే కొంచెం వాటర్ వేసాను. అండ్ వాటర్ వేసిన వీడియోని కొంచెం స్కిప్ చేశాను. అండ్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసుకున్న ఎగ్ పీసెస్ ఉన్నాయి కదా, egg pieces along with yellow పార్ట్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ ఫ్రై ఉడికించుకోవాలి. అండ్ టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, అండ్ ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కర్రీలో నుంచి. అండ్ కర్రీ అయితే అయిపోయింది. అండ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇది అన్నము చపాతీలోకి బాగుంటుంది. అండ్ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.